ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఎన్నో ఆత్మలు మన ఎదుట నశించిపోతూ ఉన్నాయి. ఎన్నో ఆత్మలు పాపముతో పట్టబడ్డారు. ఎన్నో ఆత్మలు బహు భయంకరమైన సాతాను శక్తుల చేత పీడించబడుతూ ఉన్నారు. రోగముల చేత పీడించబడుతూ ఉన్నారు. వ్యాధుల చేత పీడించబడుతూ ఉన్నారు. కుటుంబాలలో సమాధానము లేక పీడించబడుతూ ఉన్నారు. భార్యాభర్తల మధ్యలో సమాధానము లేక, తల్లిదండ్రులకు బిడ్డలకు పడక సమాధానము లేక ఎన్నో ఆత్మలు అపవాది చేతిలో నలిగిపోతూ ఉన్నాయి. నీవు మార్గదర్శి అవుతావా? అలాంటి వారి కొరకు నీవు మార్గదర్శిగా ఉండగలుగుతావా? దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుతూ ఉన్నారు. మన కండ్ల ఎదుట నశించిపోతున్న ఆత్మల కొరకు మనము మార్గదర్శులుగా నిలబడాలి. మన కండ్ల ఎదుట పట్టబడుతున్న ఆత్మల కొరకు మనము మార్గదర్శులుగా నిలబడాలి. ఆ కృపతో దేవుడు మనల్ని నింపాలని మనము ప్రార్థన చేసుకోవాలి.